నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 96తమః సర్గః 96వ సర్గ. సుగ్రీవుడు రాక్షస సేనను సంహరించి విరూపాక్షుణ్ణి వధించుట. తథా తైః కృత్తగాత్రైస్తు దశగ్రీవేణ మార్గణైః బభూవ వసుధా తత్ర ప్రకీర్ణా హరిభిస్తదా. రావణుడు ఆ విధముగా బాణముల చేత అప్పుడు అవయవములు ఛేదించిన ఆ వానరుల చేత అక్కడ భూమి కప్పివేయబడెను. రావణస్యాప్రసహ్యం తం శరసంపాతమేకతః నశేకుః సహితుం దీప్తం పతంగాజ్వలనం యథా. ఆ వానరులు ఒక రావణుని నుండి వచ్చుచున్న సహింపశక్యము కాని ఆ బాణపాతమును అగ్నిని మిడతలు వలె సహింపజాలకపోయిరి. తేర్దితానిశితైర్బాణైః క్రోశంతో విప్రదుద్రువుః పావకార్చిః సమావిష్టా దహ్యమానా యథా గజాః. వాడి అయిన బాణాల చేత పీడింపబడుచున్న ఆ వానరులు అగ్నిజ్వాలలచే చుట్టుముట్టి దహింపబడుచున్న ఏనుగులు వలె అరచుచు పారిపోయిరి. ప్లవంగానామనీకాని మహాభ్రాణీవ మారుతః సంయయౌ సమరే తస్మిన్ విధమన్ రావణః శరైః. ఆ యుద్ధమునందు రావణుడు బాణముల చేత వానరుల సైన్యములను వాయువు మహామేఘములను వలె ఎగరగొట్టుచు వెళ్ళెను. కదనం తరసా కృత్వా రాక్షసేంద్రో వనౌకసాం ఆససాద తతో యుద్ధే త్వరితం రాఘవం రణే. రావణుడు యుద్ధమునందు బలము చేత వానరులను సంహరించి పిమ్మట రణరంగమునందు శీఘ్రముగా రాముని వైపు వెళ్ళెను. సుగ్రీవస్తాన్ కపీన్ దృష్ట్వా భగ్నాన్ విద్రావితాన్ రణే గుల్మే సుషేణం నిక్షిప్య చక్రే యుద్ధే ద్రుతం మనః. యుద్ధములో పరాజితులై పారిపోవుచున్న ఆ వానరులను చూచి సుగ్రీవుడు తానున్న గుల్మమును అనగా సేనా విభాగమును రక్షించుటకై సుషేణుణ్ణి అక్కడ నిలిపి శీఘ్రముగా యుద్ధము చేయుటకు నిర్ణయించుకొనెను. ఆత్మనః సదృశం వీరం సతం నిక్షిప్య వానరం సుగ్రీవోభిముఖం శత్రుం ప్రతస్తే పాదపాయుధః.
ఆ సుగ్రీవుడు తనతో సమానుడైన ఆ సుషేణుణ్ణి అక్కడ నిలిపి వృక్షమును ఆయుధముగా ధరించి శత్రువులకు ఎదురుగా బయలుదేరెను. పార్శ్వతః పృష్ఠతశ్చాస్య సర్వే వానరయూథపాః అనుజగ్ముర్మహాశైలాన్ వివిధాంశ్చ వనస్పతీన్. ఆ వానర నాయకులందరూ కూడా పెద్ద పర్వతములను అనేక విధములైన వృక్షములను ధరించి ఆ సుగ్రీవుని ప్రక్కలయందును వెనుక భాగమునందును అనుసరించి వెళ్ళిరి. ననర్దయుధి సుగ్రీవః స్వరేణ మహతా మహాన్ పోథయన్ వివిధాంశ్చాన్యాన్ మమంతోత్తమ రాక్షసాన్. పెద్ద దేహము కల సుగ్రీవుడు పెద్ద స్వరముతో యుద్ధమునందు గర్జించుచు అనేక రాక్షసులను కుమ్మివేయుచు రాక్షస శ్రేష్ఠులను మథించి వేసెను. మమర్ద చ మహాకాయో రాక్షసాన్ వానరేశ్వరః యుగాంత సమయే వాయుః ప్రవృద్ధానగమానివ. పెద్ద శరీరము కల సుగ్రీవుడు ప్రళయకాలమునందు వాయువు పెరిగిన చెట్లను పడగొట్టినట్లు రాక్షసులను పడగొట్టెను. రాక్షసానామనీకేషు శైలవర్షం వవర్షః అశ్మవర్షం యథా మేఘ పక్షి సంఘేషు కాననే. మేఘము అరణ్యములో ఉన్న పక్షుల మీద వడగళ్లు కురిపించినట్లు రాక్షస సైన్యములపై శిలావర్షమును కురిపించెను. కపిరాజ విముక్తైస్తైః శైలవర్షైస్తు రాక్షసాః వికీర్ణ శిరసః పేతుర్వికీర్ణా ఇవ పర్వతాః. సుగ్రీవుడు చేసిన ఆ శిలావర్షము చేత రాక్షసులు తలలు ఊడిపోయి ఇటు అటు చిమ్మివేసిన పర్వతముల వలె పడిపోయిరి. అథ సంక్షీయమాణేషు రాక్షసేషు సమంతతః సుగ్రీవేణ ప్రభగ్నేషు నదత్సు చ పతత్సు చ. విరూపాక్షః స్వకం నామ ధన్వీ విశ్రావ్య రాక్షసః రథాదాప్లుత్య దుర్ధర్షో గజస్కందముపారుహత్. సుగ్రీవుని చేత ఓడింపబడి అరచుచు నేలపై పడిపోవుచున్న రాక్షసులు అన్ని వైపులా తగ్గిపోవుచుండగా ఎదిరింప శక్యము కాని విరూపాక్షుడు ధనస్సును ధరించి తన పేరు చెప్పుచు రథము నుండి క్రిందికి దుమికి ఏనుగు మూపుపై ఎక్కెను. సతం ద్విపమథారుహ్య విరూపాక్షో మహాబలః ననర్ద భీమ నిర్హ్రాదం వానరానభ్యధావత. గొప్ప బలము కల విరూపాక్షుడు ఏనుగును ఎక్కి భయంకరముగా ధ్వని చేయుచు వానరుల మీదికి శీఘ్రముగా వెళ్ళెను. సుగ్రీవే చ శరాన్ ఘోరాన్ విససర్జ చ మూముఖే చోద్విగ్నాన్ రాక్షసాన్ సంప్రహర్షయన్. విరూపాక్షుడు సేనాగ్రమునందు ఉండి సుగ్రీవుని మీద భయంకరములైన బాణాలను ప్రయోగించెను. దిగులు చెందిన రాక్షసులకు ఉత్సాహము కల్పించి వాళ్లు నిలద్రొక్కుకొనున్నట్లు చేసెను. సోతి విద్ధశితైర్బాణైః కపీంద్రస్తేన రక్షసా చుక్రోశ చ మహాక్రోధో వధే చాస్య మనోదధే. ఆ రాక్షసుడు వాడి అయిన బాణములతో ఎక్కువగా కొట్టగా సుగ్రీవుడు అరచెను. చాలా కోపించి ఆతనిని చంపవలెనని నిశ్చయించుకొనెను. తతః పాదపముద్ధృత్య శూరః సంప్రధనో హరిః అభిపత్య జఘానాస్య ప్రముఖేతం మహాగజం. పిమ్మట శూరుడు కొట్టుటలో సమర్థుడు అయిన ఆ సుగ్రీవుడు చెట్టును ఎత్తి ఎగిరి వెళ్లి వాని మహాగజమును ముఖమునందు కొట్టెను. సతు ప్రహారాభిహత సుగ్రీవేణ మహాగజః అపాసర్పద్ధనుర్మాత్రం నిషసాదననాదచ. సుగ్రీవుని చేతిలో దెబ్బతిన్న ఆ మహాగజము ధనస్సంత దూరము అనగా 2 గజముల దూరము తూలి క్రిందపడి అరచెను. గజాత్తు మథితాత్తూర్ణముపక్రమ్య స వీర్యవాన్ రాక్షసోభిముఖ శత్రుం ప్రత్యుద్గమ్య తతః కపిం ఆర్షభం చర్మ ఖడ్గం చ ప్రగృహ్య లఘు విక్రమః భర్త్సయన్నివ సుగ్రీవమాససాద వ్యవస్థితం. పరాక్రమవంతుడైన ఆ రాక్షసుడు చంపబడిన ఆ ఏనుగు నుండి దిగి అభిముఖుడై శత్రువైన ఆ సుగ్రీవునకు ఎదురుగా వెళ్లి ఎద్దు చర్మముతో చేసిన డాలును ఖడ్గమును గ్రహించి చురుకుగా పరాక్రమమును చూపుచు నిలచి ఉన్న సుగ్రీవుణ్ణి భయపెట్టుచున్నాడా అన్నట్లు ఆతని మీదికి వెళ్ళెను. సహితస్యాభిసంక్రుద్ధ ప్రగృహ్య విపులాం శిలాం విరూపాక్షస్య చిక్షేప సుగ్రీవో జలదోపమాం. సుగ్రీవుడు ఆ విరూపాక్షునిపై కోపించి మేఘము వంటి విశాలమైన శిలను గ్రహించి ఆతని మీదికి విసరెను. సతాం శిలామాపతంతీం దృష్ట్వా రాక్షస పుంగవః అపక్రమ్య సువిక్రాంతః ఖడ్గేన ప్రాహరత్తదా. అప్పుడు మంచి పరాక్రమము గల ఆ రాక్షస శ్రేష్ఠుడు మీదికి వచ్చుచున్న ఆ శిలను చూచి ప్రక్కకు తొలగి ఖడ్గముతో వానిని కొట్టెను. తేన ఖడ్గ ప్రహారేణ బలినా రక్షసాహతః ముహూర్తమభవద్భూమౌ విసంజ్ఞ ఇవ వానరః. బలవంతుడైన ఆ రాక్షసుడు ఖడ్గ ప్రహారము చేయగా సుగ్రీవుడు ముహూర్త కాలము పాటు భూమి మీద సంజ్ఞలేనివాడు వలె అయ్యను. సహసా సతదోత్సత్య రాక్షసస్య మహాహవే ముష్టిం సంవర్త్య వేగేన పాతయామాస వక్షసి. అప్పుడా సుగ్రీవుడు హఠాత్తుగా ఆ మహాయుద్ధమునందు పైకి ఎగిరి పిడికిలి బిగించి వేగముగా ఆ రాక్షసుని వక్షస్థలము మీద కొట్టెను. ముష్టి ప్రహారాభిహతో విరూపాక్షో నిశాచరః తేన ఖడ్గేన సంక్రుద్ధ సుగ్రీవస్య చ మూముఖే కవచం పాతయామాస పద్భ్యామభిహతోపతత్. ఆ పిడికిలి దెబ్బతిని కోపించిన విరూపాక్షుడు సేనాగ్రభాగమునందు ఆ ఖడ్గముతో కొట్టి సుగ్రీవుని కవచమును పడగొట్టెను. ఆ దెబ్బతిన్న సుగ్రీవుడు పాదాలు తొట్రుపడి పడిపోయెను. ససముత్థాయ పతితః కపిస్తస్య వ్యసర్జయత్ తల ప్రహారమశనేః సమానం భీమ నిస్వనం. సుగ్రీవుడు క్రింద పడి లేచి భయంకరమైన ధ్వని చేయుచు పిడుగు వంటి అరచేతి దెబ్బను ఆతనిని ఉద్దేశించి ప్రయోగించెను. తల ప్రహారం తద్రక్ష సుగ్రీవేణ సముద్యతం నైపుణ్యాన్మోచయిత్వైనం ముష్టినోరస్య తాడయత్. ఆ రాక్షసుడు సుగ్రీవుడు వేసిన ఆ అరచేత దెబ్బను నేర్పుతో తప్పించుకొని ఆతని వక్షస్థలము మీద పిడికిలితో కొట్టెను. తతస్తు సంక్రుద్ధతరః సుగ్రీవో వానరేశ్వరః మోక్షితం చాత్మనో దృష్ట్వా ప్రహారం తేన రక్షసా. అప్పుడు వానరరాజైన సుగ్రీవుడు తన దెబ్బను ఆ రాక్షసుడు తప్పించుకొనుట చూచి చాలా కోపించెను. సదదర్శాంతరం తస్య విరూపాక్షస్య వానరః తతోన్యత్పాతయత్ క్రోధాచ్ఛంఖదేశే మహాతలం. సుగ్రీవుడు ఆ విరూపాక్షుడు కొంచెము అసావధానముగా ఉన్న అవకాశము చూచి ఆతని కణత మీద మరొక పెద్ద అరచేతి దెబ్బను కొట్టెను. మహేంద్రాశని కల్పేన తలేనాభిహతక్షితౌ పపాత రుధిర క్లిన్నః శోణితం హి సముద్గిరన్ స్రోతోభ్యస్తు విరూపాక్షో జలం ప్రస్రవణాదివా. విరూపాక్షుడు మహేంద్రుని వజ్రాయుధము వంటి ఆ అరచేతి దెబ్బ తిని జలపాత మార్గము నుండి జలము వలె నాసికాది రంధ్రముల నుండి రక్తము కార్చుచు రక్తము చేత తడిసి నేలపై పడెను. వివృత్తనయనం క్రోధాత్ సఫేనం రుధిరాప్లుతం దదృశుస్తే విరూపాక్షం విరూపాక్షతరం కృతం.
అక్కడ ఉన్నవాళ్లందరూ కోపము చేత తిరిగిపోయిన నేత్రములతో నురుగు కక్కుచు రక్తములో మునిగి ఎక్కువ వికృతములైన నేత్రములు కలవాడుగా అయిన ఆ విరూపాక్షుణ్ణి చూచిరి. స్ఫురంతం పరివర్తంతం పార్శ్వేన రుధిరోక్షితం కరుణం చ వినర్దంతం దదృశుః కపయోరిపుం. ఆ విరూపాక్షుడు కాళ్ళు చేతులు కొట్టుకొనుచు ప్రక్కలకు ఒత్తిగిలుచు జాలి కొల్పునట్లు అరచుచు రక్తముతో తడిసి ఉండెను. అట్టి వానిని వానరులు చూచిరి. తథా తు తౌ సంయతి సంప్రయుక్తౌ తరస్వినౌ వానర రాక్షసానాం బలార్ణవౌ సస్వనతుశ్చ భీమౌ మహార్ణవౌ ద్వావివ భిన్న సేతు. బలము కలవి భయంకరములు అయిన ఆ వానర రాక్షస సేనా సముద్రములు యుద్ధములో ఆ విధముగా కలిసి సేతువును తెగగొట్టిన రెండు మహాసముద్రముల వలె ధ్వని చేసినవి. వినాశితం ప్రేక్ష్య విరూపనేత్రం మహాబలం తం హరిపార్థివేన బలం సమేతం కపిరాక్షసానాం ఉద్వృత్త గంగా ప్రతిమం బభూవ. మహాబలుడైన ఆ విరూపాక్షుడు సుగ్రీవుని చేత చంపబడుట చూచిన ఆ వానర రాక్షస సైన్యము విజృంభించి ప్రవహించుచున్న గంగానది వలె ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 96తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.